అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు మహాలక్ష్మీదేవి భూలోకానికి వచ్చినటువంటి రోజు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున అమ్మవారి గురించి తెలుసుకునే ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకి ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకు తగినటువంటి ఒక మంచి పరిష్కారం తెలియజేసేటటువంటి గురువుగారు దొరికితే మనం వదులుకుంటామా? దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొనేటటువంటి సమస్య గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకు తగినటువంటి చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. వారి phone number double nine double six double six one seven two six. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక అమ్మవారి గురించి, అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. భూలోక వైకుంఠమున తిరుమల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీనివాసుని హృదయంలో నివసిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రియురాలై అలరాలుతూ పద్మాసనంలో వేంచేసి సుకుమారమైనటువంటి చేతుల్లో పద్మాలను అలంకారంగా ధరిస్తూ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి మహాలక్ష్మీదేవికి ముందుగా నమస్కారములు తెలియజేసుకుంటూ సంపూర్ణమైనటువంటి ఈ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వభక్తుల కోరికలను తీర్చేటటువంటి అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలయమై ఉంటాయి. దేనికి కూడా ఎలాంటి కొరత ఉండదు. మరి ఆ జగన్మాతను ఆరాధించే వారికైతే ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైనటువంటి తేజస్సును ప్రసాదిస్తుంది. తల్లిని త్రికరణ శుద్ధిగా ఎవరైతే కొలుస్తారో వారికి జీవితమంతా కూడా ఎలాంటి లోటు లేకుండా శుభప్రదంగా అంతా జరుగుతుంది. బ్రహ్మదేవుని మానసపుత్రులలో భృగుమహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యాపారంగతుడైనటువంటి ఆ భృగుమహర్షి ఒకనాడు ఆదిపరాశక్తి అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్నటువంటి భృగుమహర్షి తన యొక్క దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయినటువంటి ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. అందుకు జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహిస్తుంది. మహర్షి ఎంతో ఆనందించి ఆ తల్లితో ఇలా అంటాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలేటటువంటి శక్తి స్వరూపినివి. నీ అనుగ్రహం వల్ల సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపినివైనటువంటి నీ అంశాలతోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారమ్మా. నీలో ఉన్నటువంటి శక్తి స్వరూపమే పార్వతిగా మహాదేవుని అర్ధాంగిగా వెలుగొందుతుంది. ఇక సర్వ విద్యలకు ఆదిదేవతగా బ్రహ్మదేవుని ప్రియసఖిగా భాసిస్తుంది. నీలో ఉన్నటువంటి సరస్వతి రూపమే కదా తల్లి. ఇక మూడవదైనటువంటి వైభవ కళ అయినటువంటి మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించమ్మా అంటూ అర్థిస్తాడు. జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగుగాక అంటూ ఆశీర్వదిస్తుంది. అందుకు భృగువు ఎంతో ఆనందించి జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. అంతటా ఆ తల్లి అంతర్ధానమవుతుంది. ఆ మహర్షికి వరం ఇచ్చినట్లుగానే తన ఎందలి ఐశ్వర్య కళతో మహాలక్ష్మిగా అవతరిస్తుంది ఆ తల్లి. కమలముల వంటి కన్నులతో, మన్మధుని విల్లు వంటి కనుబొమలతో, మోదుగ చిగుళ్ళ వలె ఎర్రనైనటువంటి పెదవులతో, అద్భుతమైనటువంటి చెక్కులతో దివ్యంగా ప్రకాశిస్తూ మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. జగజ్జనని జగన్మాత మహాలక్ష్మి, నీకివే మా నమస్కారములమ్మా. ఒకనాడు నారాయణుడు ఘోరమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు. అయితే ఆ తపస్సును భంగపరచడం కోసం ఇంద్రుడు అప్సరసలను పంపిస్తాడు. వారు ఎన్నో రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ అభినయిస్తూ ఎంతో అందమైనటువంటి భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుడి తపస్సును భంగం చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే శ్రీమన్నారాయణుల వారు ఏమాత్రం కూడా చలించకుండా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. దివ్యమైనటువంటి ఆ యొక్క విశ్వరూప దర్శన తేజస్సుకు తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోతారు. శ్రీమన్నారాయణుడు అప్సరసలకు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్నటువంటి మహాలక్ష్మి ఆ స్వామిని భర్తగా పొందాలని చెప్పి భావిస్తుంది. ఆ స్వామినే ఆరాధిస్తూ కఠోరమైనటువంటి దీక్షతో తపస్సు ప్రారంభిస్తుంది. ఆ జగన్మాత ఆ జగన్మాత యొక్క తపస్సు ప్రభావంతో ముల్లోకాలన్నీ కూడా కంపించిపోతాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై మహాలక్ష్మిని వివాహమాడటానికి అంగీకరిస్తాడు. భృగువు శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క వివాహం ఎంతో వైభవంగా జరిపిస్తాడు. ఇక ఒకనాడు స్వర్గలోకపు అధిపతి అయినటువంటి ఇంద్రుడు అధికంగా సురాపానం సేవించి అలా వెళుతూ ఉండగా దూర్వాస మహర్షి కనిపించి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహుకరించిస్తాడు. సురాపాన ప్రభావంలో ఉన్నటువంటి ఆ దేవేంద్రుడు ఆ యొక్క పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు. అక్కడితో ఆ పుష్ప దివ్య ప్రభావం చేత ఆ ఐరావతం ఎంతో కూడా దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అది తెలుసుకున్నటువంటి దూర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించాడని చెప్పి భావించి సర్వ సంపదలు అతను కోల్పోతాడని చెప్పి శపిస్తాడు. ఆ మహర్షి చెప్పినటువంటి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోతాడు. ఇంద్రలోకమంతా కూడా కళావిహీనంగా మారిపోతుంది. అప్పుడు మహాలక్ష్మి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాగుంటుంది. సర్వము పోగొట్టుకున్నటువంటి మహేంద్రుడు తాను చేసినటువంటి తప్పులను తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వస్తాడు. శ్రీమన్నారాయణుల వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థిస్తాడు. స్వామి కరుణామయ జగన్నాథ జగద్రక్షక, నీకివే నా నమస్కారములు. ఇంద్రలోకపు భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసల నాట్యాలతో సురాపానంతో ఒళ్ళు మరచి దూర్వాస మహర్షి యొక్క ఆగ్రహానికి లోనయ్యాను స్వామి. ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలను కోల్పోయాను. ఇంద్రలోకం కళావిహీనంగా తయారైంది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చేలా కరుణించవలసింది అంటూ, ఓ జనార్దన జగత్ప్రభు, నాకు నువ్వు తప్ప మరెవరూ కూడా దిక్కులేరు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ వేడుకుంటాడు. అప్పుడు దయాసాగరుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు మహేంద్రుని యొక్క దీనస్థితిని తెలుసుకొని అతనితో ఇలా అంటాడు. ఇంద్రా, నీవు చింతించవద్దు. మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉంది. కొంతకాలం తర్వాత దేవదానవుల యొక్క సముద్ర మదనంలో ఆమె నా చెంతకు వస్తుంది. అప్పుడు నీ పూర్వ వైభవం తప్పకుండా నీ దగ్గరకు చేరుకుంటుందంటూ స్వామివారు చెబుతాడు. ఇంకా దేవేంద్రుడు స్వామివారికి నమస్కరించి సెలవు తీసుకుని తిరిగి ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకడానికి సంకల్పిస్తారు. వారందరూ కలిసి శ్రీమన్నారాయణ వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సంహరించవలసిందిగా అర్థిస్తారు. శ్రీమన్నారాయణ వారి వారితో సర్పరాజైనటువంటి వాసుకుని తోడుగా చేసుకుని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమంటూ చెబుతాడు. ఇక దేవదానవులు ఆ విధంగానే చేసి సముద్ర మదనాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు సముద్రం నుండి దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవిస్తుంది. కామధేనువును వశిష్ఠ మహర్షుల వారు స్వీకరిస్తారు. తరువాత సముద్రం నుండి దివ్యాశ్వం అవతరిస్తుంది. దానిని బలిచక్రవర్తి స్వీకరిస్తాడు. దేవదానవులిద్దరూ ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మదించగా అందులో నుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవిస్తాయి. వాటిని మహేంద్రుడు తీసుకుంటాడు. తర్వాత ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా చల్లగా మారిపోతుంది. సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీస్తుంది. దేవకన్యలందరూ కూడా అద్భుతంగా గానం చేస్తుంటారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎవరి నోటా మాట రాదు. అప్పుడు క్షీరసముద్రరాజ తనయ శ్రీ మహావిష్ణువును సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేస్తుంది. స్వామివారు మహాలక్ష్మీదేవిని అర్ధాంగిగా స్వీకరిస్తాడు. తర్వాత బ్రహ్మాది దేవతలందరూ కూడా సంతోషిస్తారు. ఆకాశం నుండి పుష్పవర్షం కురుస్తుంది. లక్ష్మీనారాయణులను దర్శించిన వారందరి భాగ్యం ఏమని చెప్పాలిక? సర్వజీవుల హృదయాంతరాలలో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవుల శుభాన్ని సుఖాన్ని చూసేటటువంటి నారాయణుడు, సర్వజీవకోటిని ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించేటటువంటి ఆ జగన్మాత మహాలక్ష్మీదేవుల యొక్క దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషిస్తారు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనేటటువంటి దంపతులుండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు. తరువాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా కూడా అల్లాడిపోతుంది. ప్రజలందరూ కూడా తిండి గింజలు లేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధర్మయ్య పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉండేది. తినడానికి రెండు పూటలా భోజనం కూడా దొరక్క మరమరాలు తింటూ కాలం గడుపుతూ ఉంటారు. కానీ ఆ దంపతులిద్దరూ కూడా అంతటి కష్టకాలంలో కూడా భగవంతుని ఎప్పుడూ మర్చిపోలేదు. వారింట్లో తరతరాల నుండి వస్తున్నటువంటి లక్ష్మీనారాయణుల స్వామి వారి యొక్క విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని రోజూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. రోజూ ఏదో ఒక పదార్థం తప్పకుండా నైవేద్యం పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థం లేకపోవడం వలన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తులసి మొక్క నుండి ఒక దళాన్ని లక్ష్మీనారాయణులకు భక్తితో కళ్ళకద్దుకొని సమర్పిస్తూ ఉండేవారు. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టినటువంటి శబ్దం వినిపిస్తుంది. ఈ వేళలో ఎవరొచ్చుంటారా అని ఆలోచిస్తూ తలుపు తీసినటువంటి ధర్మయ్య దంపతులకు ఒక మధ్య వయస్కురాలైనటువంటి ఒక ముత్తైదువు కనిపిస్తుంది. అయితే ఆమెలో ఏదో దివ్యమైనటువంటి తేజస్సు వాళ్ళకు గోచరిస్తుంది. ఇంతటి రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చినటువంటి ఈమె ఎవరై ఉంటుందా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆమె వారితో ఇలా అంటుంది, చూడండి నాయనలారా, నేను పొరుగురు నుండి మా ఊరికి వెళుతూ దారి తప్పి ఏమీ చేయలేక ఇటుగా వచ్చాను. రాత్రి సమయం కదా, కాబట్టి నాకు త్రోవ సరిగ్గా కనిపించ కనిపించడం లేదు. ఈ రాత్రి మీ ఇంట్లోనే విశ్రమించి తిరిగి మరలా ఉదయాన్నే వెళ్ళిపోతానని చెబుతుంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెను లోపలికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు. అతిథి భగవంతుడితో సమానమని చెప్పి అంటారు కదా, కానీ ఆమెకి ఇవ్వడానికి ఇంట్లో వారికి ఏమీ కనిపించవు పాపం. కాసిన మంచినీళ్ళు మాత్రమే ఇస్తారు. ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంటుంది. ఆ చాపే ఆమెకి ఇస్తారు. ఇక ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రిస్తుంది. తెల్లవారుగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమై ఉంటుంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అంటారు, తల్లి, నీవు చూస్తుంటే తేజస్సులో సాక్షాత్తు జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవిలా ఉన్నావమ్మా. నేను మరి ఒట్టి చేతులతో పంపుతున్నందుకు ఎంతో బాధగా ఉందమ్మా అని అంటారు. అప్పుడు ఆమె, ఓ దంపతులారా, మీరేమీ బాధపడనవసరం లేదు. మీ ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు కదా, అది చాలు అని అంటుంది. అప్పుడు శ్యామలమ్మ అంటే ధర్మయ్య యొక్క భార్య ఆమెకు బొట్టు పెట్టి పంపిస్తుంది. ఆ తరువాత ఆమె వెళ్ళినటువంటి కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపిస్తుంది. ఏమిటా అని వీళ్ళంతా కూడా చూడగా లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్లుగా వారు తెలుసుకుంటారు. అక్కడికి వెళ్ళి చే అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని బంగారు నాణేలు పడుంటాయి. అప్పుడు వారికి జరిగిందంతా కూడా అర్థమవుతుంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవే అని చెప్పి ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, కనీసం తగినటువంటి వసతి కూడా కల్పించలేకపోయామే అని చెప్పి వారికి ఉన్నటువంటి దీన పరిస్థితిని తలుచుకుని బాధపడతారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తారు. మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగినటువంటి ఆ కుటుంబం ధనంతో చక్కగా పిల్లల పెళ్ళిళ్ళన్నీ కూడా ఘనంగా జరిపించేస్తారు. ఆ విధంగా జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందుతారు. దీపం అనేది లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు రోజు కూడా లక్ష్మీనారాయణ విగ్రహం వద్ద దీపాన్ని వెలిగిస్తూ ఉండేవారు. వారికి ఎన్ని కష్టాలైనా రానివ్వండి, ఎంత కష్ట సమయంలో అయినా సరే దీపారాధన కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా మర్చిపోలేదట. అందువల్లే మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి వారిని ఈ విధంగా అనుగ్రహించింది. దీపం అనేది జ్ఞానస్వరూపం. దీపం అనేది ఐశ్వర్య స్వరూపం. దీపం ఉన్న చోట ఆ యొక్క మహాలక్ష్మీదేవి చిరునవ్వులు చిందిస్తూ వస్తుందట. ఎవరైతే ప్రతినిత్యము కూడా దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తూలతూగుతారు. దేనికి కూడా ఎలాంటి లోటు ఉండకుండా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. తన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభించక మరే ఉంటుంది. జగజ్జనని జగన్మాత మహాలక్ష్మి, నీ కథలు వినడం కూడా మాకు అదృష్టమే తల్లి. ఓ మంగళప్రదాయని, నీకివే మా మా యొక్క ప్రణామములు. లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి అనడంలో ఎలాంటి సంకోచము లేకుండా, దేనికి లోటు లేకుండా జీవితమంతా కూడా ఆనందంగా గడుపుతారు అనేందుకు ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి కథే నిదర్శనం. ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం రామాపురం అనేటటువంటి గ్రామంలో కృష్ణశర్మ అనేటటువంటి ఒక మహాపండి పండితుడు ఉండేవాడు. అతను ఏదో తనకు వచ్చినటువంటి పౌరోహిత్యం నిర్వహించుకుంటూ ప్రతి నెలా కూడా ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు. అయితే అలా ఊరి వారు ఇచ్చేటటువంటి కట్న కానుకలతో అతని జీవితం అంతా కూడా సాఫీగా గడిచిపోతూ ఉంటుంది. ఇక కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సే రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదువుతూ ఉండేవాడు. లక్ష్మీనారాయణులను నిత్యం శ్రద్ధతో అర్చిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. వారి పేర్లు విజయ, వనజ. కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడి కోసం ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారు. కానీ వారు ఎన్ని ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా మంచి సంబంధం వారికి దొరకడం కష్టంగా ఉంటుంది. అయితే అలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అతని కాలు రాయికి తగిలి కింద పడత పడడంతో అతని కాలు విరిగిపోతుంది. అయితే వైద్యులు చూసి కనీసం ఆరు నెలల పాటైనా విశ్రాంతి తీసుకోవాలి, తప్పకుండా మంచం కూడా దిక్కకూడదని చెబుతారు. ఒక పక్కనేమో కుమార్తె వివాహం కాలేదనేటటువంటి బాధతో ఉన్నటువంటి ఆ కృష్ణశర్మకు మరలా ఈ విధంగా అనుకోనటువంటి కష్టం ఎదురవుతుంది. అంతేకాదు, ఏకంగా ఆరు నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే అసలు ఇల్లు ఎలా గడుస్తుందని చెప్పి విచారం పట్టుకుంటుంది. అయినప్పటికీ చేసేదేముంది, ఇదంతా కూడా పూర్వజన్మ ప్రారబ్ధం అని చెప్పి అనుకుంటారు. ఆ విధంగా రెండు నెలలు గడిచిపోతాయి. ఈ రెండు నెలలు ఎటు వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్నటువంటి సొమ్ములో చాలా భాగం ఖర్చు అయిపోతుంది. మిగిలినటువంటి సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఆ రోజు సాయంత్రం పొరుగురైనటువంటి వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనేటటువంటి వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని చెప్పి ఎలాగైనా కూడా కృష్ణశర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి అడుగుతాడు. కృష్ణశర్మకు పాపం వెళ్దామని చెప్పి అనిపించినా వైద్యులు చెప్పినటువంటి మాట గుర్తొస్తుంది. తాను ఎటూ కూడా కదిలేటటువంటి పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చెబుతాడు. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకెంతో నమ్మకం అని చెప్పి తానే ఈ నామకరణ కార్యక్రమం అంతా కూడా జరిపించాలని చెప్పి బ్రతిలాడతాడు. అంతేకాకుండా ఇంటి వద్దకు బండి కూడా పంపిస్తానని చెప్పి ఏమాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి చక్కగా తిరిగి రావచ్చు కదా అని అంటాడు.
ఇక కృష్ణశర్మకు ఇది బాగానే ఉందిలే అని చెప్పి అనిపిస్తుంది. అయినా ఇలా ఎంతకాలం మంచాన పడుంటాను, కాసేపు అలా లేచి తిరగడం ప్రారంభిస్తేనే కదా ఏదైనా కానీ లాభం అని చెప్పి అనుకుంటాడు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి బయలుదేరడానికి సిద్ధమై ఉంటాడు. ఇక వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగానే బండి పంపిస్తాడు. కానీ ఆ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో ఏ కాస్త కృష్ణశర్మకు ఎక్కడం కష్టంగా ఉంటుంది. ఇంట్లో నుండి చెక్క బల్ల తెప్పించి ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చుంటాడు. నెమ్మదిగా తోలమని చెప్పి బండివాడికి చెబుతాడు. అలా నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్తాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలోకి బయలుదేరతాడు. చాలా రోజుల తర్వాత బయటకొచ్చి కార్యక్రమం నిర్వర్తించడం వల్ల కృష్ణశర్మకు శరీరం బాగా అలసటగా అనిపిస్తుంది. దారి కూడా సరిగ్గా లేకపోవడం వలన బండి పైకి కిందకి ఊగుతూ ఉంటుంది. అయితే ఆ కుదుపుకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులుగా అనిపిస్తుంది. అంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుస్తూ ఒకదానికొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ ఉంటాయి. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి ఆ ఎడ్లు బెదిరి పరిగెట్టడంతో బండి అదుపు తప్పుతుంది. దానిలో కూర్చున్నటువంటి కృష్ణశర్మ ఒక్క ఉదుటున బండి నుండి కింద పడతాడు. ఆ పట్టంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి ఆ కాలికి తిరిగి మరలా దెబ్బ తగిలి బాధతో విలవిల్లాడిపోతాడు. అలా ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి బండివాడు కూడా నివ్వెరపోతాడు. ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కగా ఆపి కృష్ణశర్మ వద్దకు వస్తాడు. విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్నటువంటి కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిల్లాడిపోతూ ఏమాత్రం కదిలేటటువంటి పరిస్థితిలో ఉండడు. బండివాడికి ఏమి చేయాలో అసలు ఏం అర్థం కాక ఏం పాలుపోదు. అంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమవుతుంది. ఇక కృష్ణశర్మ బాధ అయితే వర్ణనాతీతం. ఏదో అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వస్తారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మ నెమ్మదిగా బండి లోపల కూర్చోబెడతాడు. అయితే ఇదంతా కూడా భూలోకంలో జరుగుతూ ఉన్నటువంటి ఇదంతా కూడా చూసి వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు గమనిస్తూ ఉంటారు. కృష్ణశర్మ పడుతున్నటువంటి కష్టాలు చూసి జగన్మాత మహాలక్ష్మీదేవి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. తన ప్రియవల్లభుడు శ్రీమన్నారాయణుల వారితో ఇలా అంటుంది, స్వామి, పాపం ఆ కృష్ణశర్మ దీన పరిస్థితిని చూశారా? ఎందుకు పాపం అతనికి ఇన్ని బాధలు చెప్పండి? ఎన్ని బాధలు పడుతున్నాడు అతను. పాపం ప్రతినిత్యము కూడా మనల్ని సేవిస్తుంటాడు కదా, ఇంకా ఎంతకాలం ఈ బాధలు అతనికి? అతని పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది స్వామి అని అంటుంది. అప్పుడు స్వామివారు తన ప్రియసఖితో ఇలా అంటాడు, ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తుంటారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవగానే కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయిలే అని చెబుతాడు. సమస్యలన్నీ కూడా తీరి సుఖంగా జీవిస్తాడని కూడా ధైర్యం చెబుతాడు. అప్పుడు ఆ తల్లిలా అంటుంది, ఏం సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు, వారికేమో యుక్త వయసు దాటిపోతుంది, కాలు నొప్పి పూర్తిగా తగ్గకముందే తిరిగి ఇప్పుడు ఇలా జరుగుతుంది, ఎప్పటికీ పూర్తిగా కోలుకుంటాడో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పాను కదా, నువ్వేమీ బాధపడవద్దు, నీ మనసు నాకు తెలుసు కదా, నీ నీ యొక్క బిడ్డల బాధ నువ్వెప్పుడూ కూడా చూడలేవు, ఆ సంగతి నాకేమీ తెలియంది కాదులే, కానీ కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తవలేదు కాబట్టి కొన్ని రోజుల్లో అది పూర్తయి అతనికి మంచి రోజులు తప్పకుండా వస్తాయి అని చెబుతాడు. ఇక్కడ భూలోకంలో కృష్ణశర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ తరువాత జరిగిందంతా కూడా ఆ బండివాడు ఇంటికెళ్ళి ఇంటి వద్ద అతన్ని ది జాగ్రత్తగా దింపిన తర్వాత వాళ్ళందరికీ కూడా చెబుతాడు. అప్పుడు కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు. నిత్యము కూడా ఆ లక్ష్మీనారాయణను కొలుచుకునేటటువంటి మా కుటుంబానికి అసలు ఈ కష్టాలు ఏమిటని ఎంతో బాధపడతారు. తరువాత వైద్యుడు మరలా వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్నటువంటి కాలు మరలా విరిగిందని చెప్పి ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు అయితే కదలకూడదని చెప్పి వెళ్ళిపోతాడు. కృష్ణశర్మ ఎంతో బాధపడి కష్టాల నుండి తమకు అసలు ఎప్పుడు విముక్తి కలుగుతుందో అని చెప్పి తిరిగి మరలా మునుపటి రోజుల వలె మేము అసలు ఉంటామా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అలా కొన్ని రోజులు జరగగా కృష్ణశర్మ భార్య ఇందుమతి ఏదో తెలియనటువంటి అనారోగ్యంతో మంచం పడుతుంది. తల్లిదండ్రులిద్దరూ కూడా మంచాల పాలవడంతో ఆ కుమార్తెల పరిస్థితి అయితే వర్ణనాతీతం. లోకంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా వారికే వచ్చాయని చెప్పి భావిస్తారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుల వారికి సపర్యలు చేస్తున్నటువంటి మహాలక్ష్మి ఒకంత కోపం తెచ్చుకొని తన భర్తతో ఇలా అంటుంది. స్వామి, అసలు ఏమిటి వైపరీత్యం? కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతుంటే అతని భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావడం ఏమిటి? అసలు ఎందుకు వారికి ఇన్ని బాధలు? ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు నేను చూడలేకపోతున్నాను. మనమంటే వారికి అపరమి అపరిమితమైనటువంటి భక్తి కదా, ఇకనైనా వారిని కరుణించకూడదా అంటుంది. అప్పుడు స్వామివారు అమ్మవారితో ఇలా అంటారు. దేవి, నీ కోపం నేను అర్థం చేసుకోగలను. వారు మన ప్రియభక్తులు అన్నది నిజమే, కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. అయిన తర్వాత వారు సుఖంగా జీవించే రోజులు వస్తాయని చెప్పాను కదా అని చెబుతాడు. ఆ మాటలకు అమ్మవారు, స్వామి, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ రోజులు వచ్చే వరకు అసలు ఆ కుటుంబం బతికుంటుందా? నాకైతే అనిపించడం లేదు. మీరు వెంటనే వారిని కరుణించవలసింది అని అంటుంది. అందుకు శ్రీమన్నారాయణుల వారు కృష్ణశర్మ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయని చెబుతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకటి పోటు వలె ఒకనాడు కృష్ణశర్మ ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులు దోచుకుపోతారు. ఇక ఆ కుటుంబం బాధ అంతా ఇంత అని చెప్పలేం. అదంతా గమనిస్తూ ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి యొక్క హృదయం బాధతో నిండిపోతుంది. తల్లికి తన భక్తులంటే ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. ఆ యొక్క సృష్టిలో జగన్మాత చూపించేటటువంటి అనురాగం మరెవ్వరూ కూడా చూపించలేరండి. తన బిడ్డలు కష్టపడుతుంటే అసలు ఆ తల్లి సహించనే లేదు. కృష్ణశర్మ కుటుంబం పడుతున్నటువంటి కష్టాలు చూసి ఆ తల్లి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. వెంటనే స్వామివారితో ఇలా అంటుంది, స్వామి, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపడం లేదు. ఇక నేనైతే ఏమాత్రం ఉపేక్షించను. మీరు కనుక రక్ష రక్షించకపోతే నేనే స్వయాన వెళ్ళి రక్షిస్తానంటూ కోపంగా అంటుంది. అప్పుడు స్వామివారు, దేవి, నీ బాధను నేను అర్థం చేసుకున్నాను. ఒక్కరోజంటే ఒక్కరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తవుతుంది. రేపటి నుండి అన్నీ మంచి రోజులే వస్తాయని చెబుతాడు.
అప్పుడు జగన్మాత స్వామివారితో ఇలా అంటుంది, స్వామి, ఇక నేను ఏమాత్రం కూడా ఉపేక్షించలేను. వారి బాధలనైతే నేను చూడలేకపోతున్నాను. మీరన్నట్టుగా రేపొక్కరోజంటే ఒక్కరోజు ఆగి చూస్తాను. లేని ఎడల నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను అని చెప్పి అమ్మవారు చెబుతుంది. ఆ మర్నాడు ఆ దేశపు రాజుగారి నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితుడిగా నియమిస్తూ ఆహ్వాన పత్రం వస్తుంది. ఇక ఆ యొక్క నియామక పత్రం తీసుకొచ్చినటువంటి భటులు ఎన్నో కట్న కానుకలు తెస్తారు. అవన్నీ చూసినటువంటి ఆ కుటుంబం ఆనందానికి అంతే లేదు. ఇన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని చెప్పి సంతోషిస్తారు. లక్ష్మీనారాయణులను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఎంతో సంతోషిస్తుంది. అలా కొంతకాలానికల్లా ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఎదిగి కృష్ణశర్మ కుమార్తెలిద్దరి వివాహం మంచి వరులతో జరిపిస్తాడు. ఇక కృష్ణశర్మ దంపతులిద్దరూ కూడా జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. జగన్మాత మహాలక్ష్మీదేవి సర్వమంగళ స్వరూపంతో విరాజిల్లుతున్నటువంటి గొప్ప తల్లి. ఆ తల్లికి మనందరం కూడా వేవేల నమస్కారములు తెలియజేద్దాం. అనేక రకాలైనటువంటి దివ్య ఆభరణాలను ధరించి ఆ తల్లి చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది. అత్యంత తేజస్సుతో ఈ సృష్టిలో దేనికి సాటిరానటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లికి మనందరం కూడా తప్పకుండా నమస్కారములు తెలియజేయాలి. చక్కగా చేతుల్లో నిండుగా ఉన్నటువంటి బంగారు కలశాన్ని, బంగారు పద్మాలను ధరించి స్వామివారి ఎడమ భాగంలో ఆసీనురాలై మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి ఆదిశక్తి ఆ తల్లికి నమస్కారములు తెలియజేయాలి. ఎల్లవేళలా కూడా మనల్ని రక్షించి ఆ తల్లి యొక్క దివ్యానుగ్రహానికి మనందరం కూడా పాత్రులవ్వాలని చెప్పి ఆ తల్లిని ప్రతిరోజు కూడా ప్రార్థించాలి. జగన్మాత మహాలక్ష్మి దేవి, నీకివే మా నమస్కారములమ్మా. ఓ మహాలక్ష్మి, నీకివే మా ప్రణామములు. జగజ్జనని, ఈ లోకంలో ఉన్నటువంటి అజ్ఞానములైనటువంటి ఎన్నో అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మనుషులను నీవే తప్పక రక్షించి వారందరికీ కూడా నీ అనుగ్రహాన్ని కురిపించాలని మరొకసారి ఆ తల్లికి ప్రణామములు తెలియజేసుకుంటూ ఆ మహాలక్ష్మీదేవి అలాగే శ్రీమన్నారాయణుల వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా కలగాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవార్లను వేడుకుంటూ ఈరోజు అమ్మవారి గురించి తెలియజేసినటువంటి ఈ యొక్క లీలలన్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చాయనుకుంటున్నానండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.